ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్య. ప్రణవం అన్నా ఓంకారం అన్నా ఒకటే. ప్రణవ పతాకం, ప్రణవం అన్నా ఓంకారం అన్నా ఒకటే. నవ అంటే కొత్తగా ఉండేదాన్ని, ప్రణవ అంటే ఎప్పుడు కొత్తగా ఉండేదాన్ని ప్రణవ అంటారు అన్నమాట. అయితే ఈ ప్రణవం పైన ఒక ఉపనిషత్తే ఉంది. ఆ ఉపనిషత్తు పేరు మాండూక్యోపనిషత్తు అంటారు. ఆ మాండూక్యోపనిషత్తులో మొదటి మంత్రం ఓం ఇత్యేతదక్షరమిదగం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవతు భవిష్యత్ సర్వమితి ఓంకార ఏవ యచ్చాన్యత్ త్రికాలాతీతం తదపి ఓంకారమేవ. ఓం ఇత్యేతదక్షరం ఇదగం సర్వం. ఇదం అంటే ఏంటంటే ఒకటి మనము, ఒకటి ఇదం. ప్రపంచంలో ఉండేటి రెండే, ఒకటేమో మనము, ఒకటి మనకు విషయం. మనకు విషయం ఏంటంటే మన జాగ్రత్త, మన స్వప్నము, మన సుషుప్తి, మన ఇదం. ఎవరి ప్రారంభం కొద్ది వాళ్ళ ఇదం ఉంటుంది, అందరికి ఒకటే రకం ఉండ ఉండదు కదా. ఇదగం సర్వం అంటే మన జాగ్రత్త, మన స్వప్నము, మన సుషుప్తి ఏదుందో ఇదంతా కూడా ఓం అంటే ఓంకారం. ఓం ఇత్యేతద్ అక్షరం అన్నాడు. మళ్ళీ ఓం ఇత్యేతన, ఓం అనకుండా ఓం ఇత్యేతద్ అక్షరం అని. అయితే ఈ విషయంలో మనకు బృహదారణ్యకోపనిషత్తులో ఒక అమ్మగారు గార్గి, ఆ కాలంలో అమ్మగారులు ఎంత విద్వాంసులు ఉండేవాళ్ళంటే ఆ బృహదారణ్యకోపనిషత్తు చదివితే ఆశ్చర్యం వేసింది అనమాట. అందరు పండితుల కంటే చాలా గొప్ప పండితురాలు అమ్మగారు. అక్కడ బ్రహ్మసభలో ఆ బ్రాహ్మణులను అడిగింది, అయ్యా మీరందరూ అడిగి అడిగి అలసిపోయినారు బ్రహ్మజ్ఞానాన్ని గురించి, నేను ఇక చిట్ట చివరికి రెండు ప్రశ్నలు అడుగుతా, ఈ రెండు ప్రశ్నలకు కానీ మీరు సమాధానం చెప్తే ఇక్కడున్న బ్రాహ్మణోత్తమంలో ఎవరు కూడా ఇతన్ని మించి లేరు అని చెప్తారు. సరే అడగమంటారు అనమాట. ఆమె అడిగి ఆమె అడిగింది, యదూర్ధ్వం యదూర్ధ్వం యాజ్ఞవల్క్య దివః యదవాక్కు పృథివ్యా యదంతరా ద్యావా పృథివీ ఇమే యద్భూతంచ భవత్స్య భవి భవిష్యచ్చ ఇత్యాచక్షతే స తస్మిన్ ఓతంచ ప్రోతంచేతి. అంటే దీని తాత్పర్యం ఏంటంటే దేవలోకానికి పైన, భూలోకానికి కింద, దేవలోకానికి భూలోకానికి మధ్యలో ఏముందో, ఏది ఈ దేవలోకాలకు భూలోకానికి భూత భవిష్యత్తు వర్తమాన కాలము ఇవన్నీ దేంట్లో ఓతప్రోతమై ఉన్నవి అని అడిగింది. ఇప్పుడు దేవలోకం అంటే దేవలోకానికి పైన ఏంటంటే భూలోకాన్ని మొదలుకొని దేవలోకాన్ని పైన ఎన్ని లోకాలు ఉన్నాయి? ఏడు. దీన్ని కలుపుకొని ఏడు. కింద ఎన్ని ఉన్నాయి? ఏడు ఎన్ని? పద్నాలుగు. మరి దేవలోకానికి భూలోకానికి మధ్యలో ఒకటి ఉంది, ఏంది దాన్ని? అంతరిక్ష లోకం అంటారు దాన్ని. ఏమంటారు దాన్ని? భూవర్లోకం అని కూడా అంటారు, కానీ అంతరిక్ష అంతరిక్ష లోకం. ఇవన్నీ కూడా వీటికి అన్నిటికీ భూతము భవిష్యత్తు వర్తమానం ఏదంటే దీన్ని దేన్ని అన్నది. ఇప్పుడు ఒక కుండ ఉంది, ఆ కుండ దేంట్లో పుట్టింది చెప్పండి?
ఆ అయితే ఈ కుండకు వర్తమానము భూ వర్తమానము భూతము వర్తమానం భవిష్యత్తు ఏది చెప్పండి? మట్టి. ఆహా, అంతా పరచే చాలా తెలివికల్లో ఉన్నారు బాపురో, పట్టేసిండ్రు అంతా. ఆ విధంగానే ఈ పద్నాలుగు లోకాలకు కూడా తాత్పర్యం గారికి అడిగింది తాత్పర్యం ఏంటంటే ఈ పద్నాలుగు లోకాలు కూడా దీంట్లో దేంట్లో ఓతప్రోతమై ఉందంటే ఏది ఆధారం అని ఆమె అన్నది అనమాట. దాంట్లో అంటే దానికి ఈయన చెప్పిండు, సహోవాచ యదూర్ధ్వం దివః గార్గి యదవాత్ పృథివ్యా యదంతరా ద్యావా పృథివీ ఇమే యద్భూతంచ భవతు చ భవిష్యచ్చ ఇత్యాచక్షతే ఆకాశే తస్మిన్ ఆకాశే తస్మిన్ ఓతంచ ప్రోతంచేతి. అంటే ఈ పద్నాలుగు లోకాలు కూడా ఆకాశంలో ఓతప్రోతమై ఉన్నాయి. ఎందుకంటే ఇది దేని సంతానం చెప్పండి ప్రపంచం అంతా? ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయురగ్ని అగ్నిరాప పృథివీ పృథివీత ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాత్ పురుష. ఆకాశాద్ వాయు, ఆకాశం నుండి గాలి, అంటే ఆకాశమే గాలి అయింది, దాని నుండి ఏం పుట్టలేదు. ఆకాశమే గాలి అయింది, గాలే అగ్ని అయింది, అగ్నే నీరైంది, నీరే భూమి అయింది, భూమే మనం ఈ ఆకారంలో కనపడుతున్నాం. అంటే ఇదంతా ఏంటంటే ఆకాశం అన్నమాట. ఆకాశం నుండి వచ్చింది, ఆకాశంలోనే ఉంది, కొంతకాలం ఉండి మళ్ళీ దీన్ని ఈ ప్రపంచాన్ని అంతా ఏది మింగేస్తుంది? ఆకాశంలోనే కలిసిపోతుంది. ఓ గారికి ఆకాశమే ఈ సృష్టి మొత్తం ఆకాశంలోనే ఓతప్రోతమై ఉన్నదని అడిగింది. చాలా సంతోషం స్వామి, చాలా మంచి సమాధానం చెప్పినావు, మా సభాముఖంగా మీకు నమస్కారం చేస్తున్నా, మంచి విషయం చెప్పినావు. ఇంకొక ప్రశ్న వేస్తున్నా, రెండు ప్రశ్నలు కదా, ఇంకొక ప్రశ్న. స ఆకాశ కస్మిన్ ఓతంచ ప్రోతం చేతి. ఇప్పుడు ఈ ఆకాశము దేంట్లో ఓతప్రోతమై ఉన్నది? ఓతం ప్రోతం అంటే మీకు తెలుసా? ఒక గ్లాసు నీళ్లు ఉన్నాయనుకోండి, ఆ నీళ్ళలో ఒక చెంచెడు చక్కెర కానీ ఉప్పు కానీ వేసి కలబెట్టినామనుకోండి, నీళ్ళేమో ఎక్కువే ఉన్నాయి కానీ ఉప్పు ఏమో చక్కెర ఏమో తక్కువే ఉంది. కలబెట్టిన తర్వాత మరి అదంతా కలిసిపోయిన తర్వాత ఆ చక్కెర పైన ఉంటుందా, మధ్యలో ఉంటుందా, కింద ఉంటుందా చెప్పండి? అంతటి ఉంటుంది. ఇంత ఉప్పు అంత పెద్దగా అయిపోయింది అది. అది ఉండేది ఇంతే, ఎంత అయింది? ఎందుకంటే అదే కాబట్టి, అదే కాబట్టి దాని ఎంత అయింది. ఇంత పెద్ద సముద్రం ఉంటుంది కదా, ఇంత పెద్ద సముద్రంలో కొంచెం ఇట్లా ఉప్పు వేయండి, ఆ ఉప్పు సముద్రంలో కలిసిపోయింది అనుకో, ఆ ఉప్పు ఎంత అవుతుంది? సముద్రం అంత అవుతుంది. ఎందుకంటే సముద్రమే కాబట్టి సముద్రం అంత అవుతుంది అన్నమాట. ఈ విధంగా ఈ పద్నాలుగు లోకాలు దేంట్లో ఓతప్రోతమై ఉన్నదండి అంటే ఆ అమ్మగారు అంటే అక్షరే ఓతంచ ప్రోతం చేతి, దేంట్లో అన్నది అక్షరంలో ఓతప్రోతమై ఉన్నది అని చెప్పింది అన్నమాట. ఆ అక్షరం అంటే ఏమి చెప్పండి?
దాని పేరు ఓం ఇత్యేతత్ అక్షరం. ఓంకారం అంటే అక్షరం, అక్షరం అంటే ఓంకారము. తస్య వా ఏతస్య ప్రశాసనే గార్గి సూర్య చంద్రమసో విధృతౌ తిష్టతః తస్య వా ఏతస్య తస్య వా ఏతస్య ప్రశాసనే గార్గి ద్యావా పృథివీ విధృతౌ తిష్టతః తస్య వా ఏతస్య అక్షరస్య ప్రశాసనే గార్గి నిమేష ముహూర్తాః దివారాత్రౌ అంటే రాత్రింబవళ్ళు అనమాట. అర్ధమాస మాస ఋతవ సంవత్సర విధృతా తిష్టంతే తస్య వా ఏతస్య ప్రశాసనే గార్గి ప్రాచ్యః అన్యానద్య సద్య సంద్యంతే శ్వేతేభ్యః పర్వతేభ్యః అన్యః ప్రతీచ్యేభ్యః. దాని తాత్పర్యం ఏంటంటే ఆ అక్షర ప్రశాసనంతో సూర్యచంద్రులు నడుస్తున్నాయి గతి తప్పకుండా. ఆ అక్షర ప్రశాసనంతోటనే ద్యావా పృథివీ అంటే ఈ పద్నాలుగు లోకాలు కూడా దేని ఆధారం మీద ఉన్నాయి చెప్పండి? మనమైతే భూమి ఆధారం మీద ఉన్నాం. భూమి లేకపోతే ఏమైతే కింద పడిపోతాం. మనకు ఒక ఆధారం ఉన్నట్టు భూమికి, నీళ్లకు, అగ్నికి, గాలికి, వాయువు, ఆకాశానికి, పద్నాలుగు లోకాలకు ఒక ఆధారం ఉండాలి కదా. ఏ ఆధారంతో ఉన్నాయి? సేతు సేతు అని చెప్పు. మరి ఈ ఈ ప్రపంచం కింద పడకుండా సేతు అంటే ఆధారం ఏంటంటే అదే పరమాత్మ, అదే ఓంకారం అన్నమాట. ఇప్పుడు ఈ శరీరం నిలబడ్డది. ఈ శరీరం దోంతో దేంతో నిలబడ్డది చెప్పండి మీరు? ఆ మనస్సుతో. ఈ శరీరం దేంతో నిలబడ్డది? మనస్సుతో నిలబడ్డది. మనస్సు దేంతో నిలబడ్డది చెప్పండి? అది ఓంకారం, అది ఆత్మ, అదే అక్షరం. శరీరంలో మార్పు వస్తుంది. క్షరం అంటే క్షరగతో ధాతు, అది శరీరంలో మార్పు వస్తుంది, మనస్సులో మార్పు వస్తుంది. అంటే పుడుతుంది, కొంతకాలం ఉంటుంది, కొంతకాలం క్షయించిపోతుంది. కానీ ఈ పరమాత్మ ఉంది కదా, ఆ పరమాత్మ ఎప్పుడు క్షయించేది కాదు. దాని ఆధారం మీదనే ఈ సృష్టి అంత ఉంది, ఆ దాని ఆధారం మీదనే ఈ భూమి ఉంది, దాని ఆధారం మీదనే ఈ తిరుపతి మహాక్షేత్రం ఉంది, దాని ఆధారం మీదనే శ్రీ లలితాపీఠం కూడా దాని ఆధారం మీదనే ఉంది. ఆ ఆధారంతో ఈ మూడు రోజుల కార్యక్రమం మంగళంగా ఆనందంగా జరగాల.